ఈరోజు మన AP outsourcing employees JAC ఆవిర్భావానికి మన 23 డిపార్ట్మెంట్స్ ఇక్కడికి వచ్చినాయి. 23 జిల్లాల నుంచి వచ్చిన డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అందరూ కూడా ఇక్కడ ఉండి ఒక ఎజెండాలో మేము కొంతమంది లీడర్లుగా ఉన్నాం. తర్వాత అది పక్కన పెడితే, మన ప్రభుత్వంలో జరిగిన తప్పు ఏంటంటే, ఇప్పటి వరకు గ్రూప్ 4 ఎంప్లాయీస్ తీసుకోకుండా వాళ్ళ పని మనతో చేయించడం. మన అవుట్స్ ఈ ఐదు అప్కాస్ వచ్చిన తర్వాత ఆ రోజు అయితే ఎంతమందిని అయితే అప్కాస్లో తీసుకున్నారో అంతమంది మొత్తం జాబ్ చేస్తున్నారు. ఎంతో మంది చనిపోయారు, రిటైర్డ్ అయిపోయారు. కానీ అప్కాస్లో ఎవరిని తీసుకోకుండా ఇప్పటి వరకు కూడా అదే పని మన అందరితో చేస్తూ శ్రమ దోపిడీ జరుగుతుంది. ఇది అధికారులకి తెలుసు, అలాగని గవర్నమెంట్కి తెలుసు. ఒక అటెండర్గా తీసుకున్న అతని చేత ఒక గుమ్మస్తా పని చేస్తున్నారు, ఒక డేటా ఎంట్రీ ఆపరేట్ వర్క్ వాళ్ళు చేస్తున్నారు, ఒక ఎలక్ట్రిషియన్ వర్క్ చేస్తున్నారు, ఒక ప్లంబర్ వర్క్ చేస్తున్నారు, రిస్క్ చేస్తున్నారు. వాళ్ళు తల్లి తండ్రి పిల్లలు చూసుకోకుండా 12 అవర్స్ డ్యూటీ చేస్తున్నారు. వాళ్ళకి కొంతమందికి అయితే ఆఫ్లే లేవు, కొంతమందికి అయితే పిహెచ్ లేవు, ఏమీ లేవు అని చెప్పేసి చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఇది ప్రభుత్వంలోనే ఉంది. మన దగ్గర మనం నమ్ముకుని ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా మనల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఈ విధంగా వెళ్తుంటే ప్రతి ఒక్కళ్ళు ఆర్థికంగానూ లాస్ అవుతున్నారు, మానసికంగా లాస్ అవుతున్నారు. వీళ్ళు ఏ విధంగానూ ఆత్మ కష్టపడుతూనే ఉన్నారు, కానీ ఎప్పుడూ ప్రశాంతంగా లేని బతుకులు బతుకుతున్నాం. జీతం తక్కువ, చాకిరీ ఎక్కువ. ఈ పరిస్థితి నుంచి బయటపడతాం ఎలాగా అనుకునేటప్పుడు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్లో దూరాం. అక్కడ మోసం జరిగింది. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎప్పుడు వాళ్ళ గురించే మాట్లాడుకోవడం జరిగింది తప్ప మా గురించి ఏదో మాట్లాడాం, ఏదో పెంచండి మా పిల్లలు అవుట్ సోర్సింగ్ వాళ్ళు అని చెప్పడం తప్ప ఎప్పుడు కూడా మాకు మా వాళ్ళకి ఇది జరుగుతుంది, ఇంత జీతంలో ఎలా బతుకుతారు, ఇది ఇంతే వస్తుంది, వీళ్ళు ఎలా బతికి పిల్లల్ని బిడ్డల్ని ఎలా చదివించుకుంటారని ఎవరు కూడా తీయలేదు. ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉందంటే, నోరెత్తితే ఒకటి, మాట్లాడకపోతే భోజనం లేదు, మాట్లాడితే ఇబ్బందులు అవుతాయని అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరు బయటకు రాకుండా భయపడుతున్నారు. ఈ రోజు జేఏసీగా ఏర్పాటు చేసి మేమందరం ఉన్నాం, మీరు రండి అని చెప్పి మాకు వెనకాలన్న మా అన్ని డిపార్ట్మెంట్ సంఘాలు కూడా వచ్చి మమ్మల్ని అడగడం జరిగింది. దీన్ని జేఏసీగా పెట్టి కాబోయే రోజుల్లో మా కోరికలు తీర్చకపోతే కంపల్సరీగా రోడ్డు ఎక్కుతామని మా చైర్మన్ భానుజీ గారు చెప్పినట్టుగా కంపల్సరీగా రోడ్డెక్కి మా హక్కులు మేము సాధించుకుంటామని మరోసారి తెలియపరుస్తున్నాం.